నమస్తే. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో నెల్లూరు జిల్లాలో ప్రజలు మొత్తం భారీ మెజార్టీతో ఎమ్మెల్యేని గెలిపించి చంద్రబాబు గారికి ఒక గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. సో చంద్రబాబు గారు ఆ గిఫ్ట్ చూసి తట్టుకోలేక నెల్లూరు జిల్లా మీద విపరీతంగా ప్రేమ చూపించాడు. తమ్ముళ్ళు, గత 5 సంవత్సరాలు ఈ నెల్లూరు జిల్లాని జగన్ గారు బస్టు పట్టించాడు, ఈ నెల్లూరు జిల్లాని అసలు అభివృద్ధి చేయలేదు. సో ఈ 5 సంవత్సరాలు ఈ కూటమి పార్టీ దెబ్బ చూపించి నెల్లూరు జిల్లాని ఆర్థికంగానే పైకి తీసుకొస్తాను, మంచి మంచి ఇండస్ట్రీలు తీసుకొస్తాను, అదేవిధంగా నెల్లూరు జిల్లాకి ఎన్ని కోట్లైనా సరే నేను నిధులు ఇస్తానని చెప్పి చంద్రబాబు గారు మాట్లాడడం జరిగింది. సో ఈ 1.5 ఇయర్ దాటిపోయింది, ఇప్పటికే 1.5 ఇయర్ దాటింది, కొత్త సంవత్సరాలు అడుగుపెట్టాం. ఈ నెల్లూరు జిల్లాకి ఎన్ని కోట్ల రూపాయలు చంద్రబాబు గారు నిధులు ఇచ్చాడు, ఈ నెల్లూరు జిల్లాని రాజకీయంగా ఆర్థికంగా ఎంత పైకి తీసుకొచ్చాడు? నెల్లూరు జిల్లాకి మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో విపరీతంగా హామీలు ఇవ్వడం జరిగింది. కానీ చంద్రబాబు గారు వాటిలో ఎన్ని నెరవేర్చాడండి? ఎంతవరకు మన నెల్లూరు జిల్లాని పూర్తిస్థాయిలో ముందుకు తీసుకొచ్చాడు? గత 5 సంవత్సరాలు నెల్లూరు జిల్లా బస్టు పెట్టిందంట. గత 5 సంవత్సరాలు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అవ్వచ్చు, ఎంపీలు అవ్వచ్చు, వాళ్ళందరూ మొన్నటి వరకు ఏ పార్టీలు ఉన్నారండి? ఇప్పుడు ఏ పార్టీలు ఉన్నారు? కేవలం జగన్ గారి మీద కోపంతో ఈ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు మా నాయకుడికి టికెట్ ఇవ్వలేదు, మా నాయకుడికి మినిస్టర్ పదవి ఇవ్వలేదు, మా నాయకుడికి ఎంపీ టికెట్ ఇవ్వలేదని చెప్పి వాళ్ళు పార్టీ మారారు. కాబట్టి స్థానికంగా ఉన్నటువంటి ఓటర్లైనా సరే నాయకులైనా సరే వీళ్ళు కూడా కొంచెం మార్పులు చేర్పులు చేయడం జరిగింది. కానీ ఇక్కడ 3 పార్టీలు పొత్తు పెట్టుకున్నాక ఈ నెల్లూరు జిల్లాలో ఒక్కసారిగా రాజకీయం మారిపోయింది. అది వాస్తవంగా అయితే నెల్లూరు జిల్లా అనేది అది జగన్ గారి గడ్డ, వైసీపీ అడ్డ. అలాంటి పరిస్థితుల్లో కూడా చంద్రబాబు గారు చేసిన మాటలకి, చంద్రబాబు గారు ఇచ్చిన గాలానికి ఈ నెల్లూరు జిల్లా ప్రజలు మొత్తం ఒక్కసారిగా చంద్రబాబు గారి ట్రాప్లో పడ్డారు. నిజంగా చంద్రబాబు గారి మీద నెల్లూరు జిల్లా ప్రజలు విపరీతంగా ప్రేమ చూపించారు. ఇప్పుడు నెల్లూరు జిల్లా ప్రజలు మొత్తం పూర్తి స్థాయిలో చంద్రబాబు గారికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. అక్కడ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు వాళ్ళ మీద సర్వేలు చేపిస్తే వాళ్ళకున్న గ్రాఫులు మొత్తం పడిపోవడం జరిగింది. మరి ముఖ్యంగా మనందరూ తెలుసు, ఈ మధ్యకాలంలోనే నెల్లూరు జిల్లాలో రోడ్ల మీదే కత్తులతో పొడుచుకోవడం, కత్తులతో ఒకరి మీద ఒకటి దాడులు చేసుకోవడం, ఇనపరాళ్ళతో కొట్టుకోవడం, ఎక్కడైనా సరే ఈ కూటమి పార్టీకి వ్యతిరేకంగా కూటమి పార్టీ నాయకులు చేస్తున్న తప్పుల్ని ఖండిస్తూ నిలదీస్తే వాళ్ళ మీద హత్యలు చేయడం, రాత్రికి రాత్రి వాళ్ళ కుటుంబ సభ్యులను అరెస్ట్ చేసి పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేసి గంటల గంటలు పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి వాళ్ళందరికీ నరకం చూపించడం. నిన్న కూడా ఒక వైసీపీ పార్టీ కార్యకర్తని కొట్టి ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో పడడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి గోవర్ధన్ గారు వెళ్ళి పరామర్శించారు, కాకాని గోవర్ధన్ గారు. అంటే నెల్లూరు జిల్లాలో గత 5 సంవత్సరాలు ఎన్నడూ చూడని మర్డర్లు, ఎన్నడూ చూడని హత్యలు, ఎన్నడూ చూడని రౌడిజం, ఎప్పుడు చూడని గంజాయి బ్యాచి విపరీతంగా ఇక్కడ అడ్డగోలుగా తయారైపోయారు. ఇదే కూటమి పార్టీ ఎమ్మెల్యేలు అవ్వచ్చు, కూటమి పార్టీ ఎంపీలు అవ్వచ్చు. ఎందుకు ఈ నెల్లూరు జిల్లా మీద ఫోకస్ పెట్టలేకపోతున్నారు? ఒక నెలలో నెల్లూరు జిల్లా ప్రజలకి మీరు ఎన్ని రోజులు అందుబాటులో ఉంటున్నారు? ఈ నెల్లూరు జిల్లాలో పూర్తిస్థాయిలో అరాచకాలు పెరిగిపోయినప్పుడు మీరు ఎందుకు వాటి మీద కఠినమైన చర్యలు తీసుకోవట్లేదు? ఒకసారి ఆలోచించుకోండి. గత 5 సంవత్సరాలు ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ నెల్లూరు జిల్లాలో ఎంత కష్టపడి పనిచేశారు. ఈ 1.5 ఇయర్లో నెల్లూరు జిల్లా పోలీసులు వాళ్ళు ఏ విధంగా వాళ్ళ గౌరవం కోల్పోయారు? అది కేవలం ఎవరి వల్ల? రాజకీయంగా మీ నాయకుల వల్లే కదా. మీ ఒత్తిడి దెబ్బకి పోలీస్ అధికారులు నెల్లూరు జిల్లాలో ఏం జరుగుతున్నా కూడా సైలెంట్గా చూడాల్సిన పరిస్థితి వస్తుంది. ఒక చిన్న సమస్య వస్తే లోకేష్ గారు వెంటనే నెల్లూరు జిల్లా నాయకులకి ఫోన్ చేయాల్సి వస్తుంది. ఎక్కడైనా వ్యతిరేకత పెరిగే ముందు చంద్రబాబు గారికి పైన ఒత్తిడి పెరుగుతుంది. అంత దాకా ఎందుకు వస్తున్నారు నెల్లూరు జిల్లా ప్రజలు? చంద్రబాబు గారికి విపరీతంగా మన జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఒక భారీ గిఫ్ట్ ఇచ్చారు, మంచి మెజార్టీ వచ్చిందని చెప్పి గొప్పలు చెప్పుకున్నారు. ఈ గొప్పలు చెప్పుకున్న 2 సంవత్సరాల్లోపే నెల్లూరు జిల్లాలో ఎన్ని అరాచకాలు జరిగినాయి. కానీ ఇక్కడ ఎవరికి ప్లస్ అవుతుంది ఇదంతా? మీ నాయకులు చేసే విధానం వల్ల, మీ ఎమ్మెల్యేలు ఎంపీలు చేసిన ప్రవర్తన వల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన ప్రతిపక్ష పార్టీ వైసీపీ పార్టీకి అక్కడ ఓటు బ్యాంకింగ్ రోజు రోజుకి మారిపోతుంది. మొన్న ఒక ఎగ్జాంపుల్ మనం చూసాం, జగన్ గారి బర్త్డే ఫ్లెక్సీలు కట్టడం కూడా అక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకులు కొట్టడం జరిగింది. అర్ధరాత్రి దొంగతనం వెళ్ళి వాళ్ళ ఫ్లెక్సీలు ఎక్కడైతే లైటింగ్ ఏర్పాటు చేసుకున్నారో ఆ లైట్లు కూడా పగలగొట్టి ఆ ఫ్లెక్సీలు మొత్తం మొక్కలు మొక్కలకు చించి ఒక చెత్తగా సైడ్ కాలువలో పడేయడం జరిగింది. ఈ నెల్లూరు జిల్లా అంటే ఒక చిన్న చిన్నదాన్ని కూడా పెద్ద పెద్ద రాజకీయాలు చేసుకుంటున్నారు వీళ్ళు. స్థానిక ఎమ్మెల్యే కూడా ఎంతో నిర్లక్ష్యంగా ఉంటున్నాడు. ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. ఆ ఎమ్మెల్యే గ్రాఫ్ సర్వే చేస్తే 100లో 40% వచ్చింది. అంటే 60% ఏమైనట్టు? మిగతాది 60% అది ఎవరు తీసుకున్నట్టు? రౌడీలు తీసుకున్నారా? గంజా బ్యాచ్ తీసుకున్నారా? హత్యలు చేసే బ్యాచ్ తీసుకుందా? కోటంరెడ్డి గారు నెల్లూరు జిల్లాని ఏదో మార్చాలనుకున్నాడు. ఎట్టి పరిస్థితుల్లో మన ఎమ్మెల్యే గెలిచినప్పుడు నెల్లూరు జిల్లా నుంచి కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారికి చంద్రబాబు గారు ఒక మినిస్టర్ పదవి ఇస్తాడని చెప్పి ఆశపడటం జరిగింది. అసలు కోటంరెడ్డి గారు పార్టీ మారడానికి ముఖ్య కారణం కూడా కేవలం మినిస్టర్ పదవి కోసం. గత 5 సంవత్సరాలు జగన్ గారి దగ్గర నాకు మినిస్టర్ పదవి రాలేదు. ఫస్ట్ సారి అట్టే ఇవ్వలేదు, రెండోసారి ఇస్తాడేమో రెండో సంవత్సరానికి అనుకున్నాడు. కానీ ఇవ్వాల. ఆ ఇవ్వకపోవడాన్ని కక్ష పెట్టుకొని నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి రెడ్డి సోదరులు మొత్తం చంద్రబాబు గారి పట్టం కట్టారు. చంద్రబాబు గారి మీరు పట్టం కట్టినా, నెల్లూరు జిల్లా మొత్తం చంద్రబాబు గారి గిఫ్ట్కి ఇచ్చినా మీరు సాధించిందంటూ చెప్పుకోవడానికి ఏ ఒక్కటి కూడా లేదు. ఈ నెల్లూరు జిల్లా పూర్తి స్థాయిలో బస్టు పడిపోయింది. గత 5 సంవత్సరాలు ఉన్న పరిపాలన వేరు, ఈ 1.5 ఇయర్లో నెల్లూరు జిల్లాలో ఉన్న పరిపాలన వేరు.
ఆలోచించుకోండి నెల్లూరు ప్రజలారా. మీ స్థానిక ఎమ్మెల్యే, మీ స్థానిక ఎంపీ మీద సర్వేలు చేస్తే అందరు రెడ్ జోన్లో ఉన్నారు. రెడ్ జోన్ అంటే తెలుసు కదా, జమినీ ఎన్నికలు వచ్చినా, 2029 అసెంబ్లీ ఎన్నికలు వచ్చినా మన ఎమ్మెల్యే పూర్తిస్థాయిలో డిపాజిట్లు రాకుండా ఓడిపోతారు. మొన్న ఏదైతే చెప్పుకుంటారు కదా, 30,000, 20,000, 50,000 మెజార్టీ వచ్చింది అందరూ చెప్పుకుంటున్నారు కదా. ప్రతి ఒక్క జిల్లాలో ఇదే ఇది ఒక వింత అయింది. ఎన్నడూ రాని మెజార్టీ కూడా ఈసారి మన కూటమి పార్టీ నాయకులకు వచ్చింది. అది ఎలా వచ్చిందనేది ఇప్పుడు ఊరికి కూడా అర్థం కాల. కేంద్రంలో ఉన్న, ఢిల్లీలో ఉన్నటువంటి పెద్దలకు కూడా ఇప్పుడు కూడా చెమటలు పడుతున్నాయి. ఆంధ్ర రాష్ట్రంలో కూటమి పార్టీకి వేల వేలలో మెజార్టీ రావడం ఏంది? ఒక ఎమ్మెల్యేకి 50,000, ఒక ఎమ్మెల్యేకి 30,000, ఒక ఎమ్మెల్యేకి 20,000. అసలు ఈ ఓటు బ్యాంకింగ్ ఎలా వచ్చిందని చెప్పి ఢిల్లీలో ఉన్న పెద్దలు కూడా వణికిపోతున్నారు ఆ రిజల్ట్ చూసి. పేరుకి మాత్రం మూడు పార్టీలు మేము పొత్తు పెట్టుకుని చేస్తున్నారు, కానీ మూడు పార్టీలు ఓటేస్తే అంత మెజార్టీ రాదని చెప్పి ఢిల్లీలో ఉన్న పెద్దలు కూడా మాట్లాడడం జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో రోడ్ల మీదకి వచ్చి ఢిల్లీలో ఉన్న పెద్దలు కూడా బీజేపీ పెద్దలు నిలదీస్తున్నారు. సో దీన్ని బట్టి మీరు దృష్టిలో పెట్టుకోండి, మన జరిగిన అసెంబ్లీ ఎన్నికలు ఎంత కిటికీలకు జరిగినాయో, ఎంత ప్రమాదకరమో. రేపు పొద్దున కూడా 29లో ఇలాంటి ఎలక్షన్ కానీ జరిగితే ఈ కూటమి పార్టీ తరపున ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేలు అవచ్చు, ఎంపీలు అవచ్చు, ఇదే నెల్లూరు జిల్లాలో మళ్ళీ ఇంకా 5 సంవత్సరాల పెత్తనం చలాయిస్తారు. సో అలాంటి అవకాశాలు ఇవ్వకూడదు. ఎవరైతే అరాచకాలను అణిచివేయలేకపోతున్నారో అలాంటి వారి చేతిలో పదవి ఉన్న ఒకటే, లేకపోయినా ఒకటే. అలాంటి వాళ్ళకి పెత్తనం ఇచ్చినా ఒకటే, ఈ పని ఒకటే. వాళ్ళకి పెత్తనం వేయడం, వాళ్ళని పెద్దవాళ్ళని చేయడం, వాళ్ళని ఎమ్మెల్యే కుర్చీలో కూర్చోబెట్టడం, మీ జీవితాలు అంతా ఏడవడం అవసరమా? పోనీ మిమ్మల్ని ఏమైనా రాజకీయంగా ఆర్థికంగా పైకి తీసుకొస్తానంటే అదేమైనా ఉందా? అది లేదు. ఈ 1.5 ఇయర్లో నెల్లూరు జిల్లాకి చంద్రబాబు గారు చేసింది ఏమైనా ఉందా చెప్పుకోవడానికి? అడగండి చంద్రబాబు గారు, నేను అడగండి మీరైనా, లేదా స్థానిక ఎమ్మెల్యేలను అడగండి, ఎంపీని అడగండి, ఏం అభివృద్ధి చేశాడు ఈ 1.5 ఇయర్లో? అసెంబ్లీ ఎన్నికల్లో ప్రచారాలకు వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి ముస్లిం సోదరులు చంద్రబాబు గారికి ఘన స్వాగతం పలికారు. రెడ్డి సోదరులు అయితే బీభత్సంగా పెద్ద పెద్ద పూలమాలతో, గజమాలతోటి స్వాగతం పలికారు. మరి మీ రెడ్డి సోదరులు ఏం చేశాడు చంద్రబాబు గారు? ఎంతవరకు మిమ్మల్ని గుర్తించాడు? అదే యువతల వైసీపీ పార్టీలు కానీ ఉంటే ఇదే రెడ్డి సోదరులు తాడేపల్లి వచ్చి మీకు నచ్చిన కుర్చీలో కాలు మీద కాలేసి కూర్చున్న వాళ్ళు. మీ నెల్లూరు జిల్లాకి ఏం కావాలన్నా సరే విత్ ఇన్ సెకండ్లోనే 10 నిమిషాల్లోనే నెల్లూరు జిల్లా ఎత్తపోయేవాళ్ళు. అలాంటి పవర్ని ఈ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి రెడ్డి సోదరులే చేతులారా పోగొట్టుకున్నారు. సో అలాంటి గొప్ప అవకాశం మళ్ళీ రెడ్డి సోదరులకు రాదు. ఇకనైనా సరే రెడ్డి సోదరులారా, అయిపోయింది అట్ట అయిపోయింది. రాష్ట్ర ప్రజలు మొత్తం, మీ జిల్లాలో ఉన్న ప్రజలు మొత్తం మీ మీద వ్యతిరేకుతున్నారు కాబట్టి దయచేసి ఈ నెల్లూరు జిల్లా మీద ఫోకస్ పెట్టి పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసుకోండి. ఎందుకంటే ఇప్పటికే మీరు రెడ్ జోన్లో ఉన్నారు కాబట్టి ఆ రెడ్ జోన్ నుంచి గ్రీన్ జోన్కి రండి. లేకపోతే మటుకి మొన్న ఏదైతే మీరు చంద్రబాబు గారు ఇచ్చిన గిఫ్ట్ ఉందో ఆ గిఫ్ట్ పూర్తి స్థాయిలో 29 అసెంబ్లీ ఎన్నికల్లో పడేలు పడిన పగిలిపోద్ది.
అర్థమైంది కదా? ఒక బాంబు ఉంటుంది కదా, పడేయాలి పేలిపోద్ది కదా, అదే టైప్లో చంద్రబాబు గారికి మీరు ఇచ్చిన గిఫ్ట్ ముక్కలు ముక్కలు అయిపోద్ది. సో చంద్రబాబు గారు తట్టుకోలేడు. దయచేసి ఎక్కడైనా సరే ఆ నెల్లూరు జిల్లాలో నుండి రాజకీయాల్ని చంద్రబాబు గారు పూర్తిస్థాయిలో ఫోకస్ పెట్టి అక్కడ జరుగుతున్న అరాచకాల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మా ఛానల్ ద్వారా చంద్రబాబు గారికి ఒక రిక్వెస్ట్గా తెలియజేస్తున్నా. Thank you.